హాయ్ అండి. రాగి పిండితో నేను సర్వపిండి చేశానండి. అది ఎలా చేశానో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇది మామూలుగా మనం బియ్యం పిండితో చేసుకుంటాం కదా, అలానే అనిపించింది. మంచిగా క్రిస్పీగా కరకరలాడుతూ బాగుంది. అది ఎలా చేసానో చూపిస్తా అండి. రాగి పిండి కూడా మనకి హెల్త్కి చాలా మంచిది కదా. ఎప్పుడైనా ఇలా ఒకసారి చేసుకోండి. ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. అలాగే ఒక కప్పు బియ్యం పిండి, నాలుగైదు రెమ్మల కరివేపాకు వేసానండి. కొత్తిమీర మాత్రం ఎక్కువ వేసాను, ఒక కట్ట కొత్తిమీర వేసాను. ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగపప్పు నానబెట్టానండి ఒక గంట ముందు. అలాగే పల్లీలు కూడా వేయించిన పల్లీలు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది టేస్ట్. పల్లీలను కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేసాను. ఫ్లాక్స్ సీడ్స్ వేసానండి కొన్ని, ఒక టేబుల్ స్పూన్ అన్ని ఫ్లాక్స్ సీడ్స్ వేసాను. ధనియాలు రెండు స్పూన్లు, ఒక స్పూను జీలకర్ర, అలాగే నాలుగైదు వెల్లుల్లిపాయ రెమ్మలు వేసాను. ఒక ఉల్లిపాయ వేసానండి. ఉల్లిపాయ వేస్తే మనకి అది గట్టిగా లేకుండా అండి మెత్త మెత్తగా కరకరలాడుతూ బాగా వస్తుంది సర్వపిండి అయితే. ఉల్లిపాయ వేసుకోవాలండి, టేస్ట్ కూడా బాగుంటుంది ఉల్లిపాయ వేస్తే. ఉల్లిపాయ ఇష్టం లేకపోతే మానేసుకోవచ్చండి, కానీ వేస్తే మంచిగా ఉంటుంది. రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి, నేను పచ్చిమిర్చి వేయలేదు. కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకుని వేసుకోవాలి. నేను ముందు వేసుకుని చూసానండి, టేస్ట్ బాగా అనిపించింది, అందుకనే చేసి వీడియో పెడుతున్నాను. సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ అంత పసుపు వేసానండి. అలాగే రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేను రెండు స్పూన్లు వేసానండి కారము. ఉప్పు చూసుకోవాలండి, సరిపోకపోతే ఇప్పుడే కొంచెం ఉప్పు వేసుకోవాలి. చాలా బాగుందండి మనం తినటానికి ఈవినింగ్ టైంలో పిల్లలకైనా మనకైనా బాగుంటుంది, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు మంచిగా. ఇది ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకుంటే అండి అది ఇరిగిపోకుండా మంచిగా ఉంటుంది. మొత్తం అంతా ఆయిల్ మంచిగా పట్టించాలి. నేను అదే ఏ గిన్నెతో అయితే పిండి తీసుకున్నానో అదే గిన్నెతో ఒక గిన్నెడు వేసానండి. కరెక్ట్గా సరిపోయింది నీళ్ళు.
ఇది మనది రాగి పిండి కాబట్టి అండి ఒక పావు గంట అలాగా పక్కకు పెట్టేసి ఉంచాలి బాగా కలిపి. ఎందుకంటే బియ్య పిండి అయితే తొందరగానే మనకు నానిపోతుంది. రాగి పిండి కొంచెం సేపు నాని బాగుంటుందండి. నేను ఒక అరగంట అలా పక్కకు పెట్టాను. టైం లేకపోతే ఒక పది నిమిషాలైనా పక్కకు పెట్టుకుని చేయాలండి. కొంచెము ఆయిల్ వేసుకుని కొద్దిగా రెండు కప్పుల పిండికండి ఒక కప్పు నీళ్లు పోసాను, కరెక్ట్గా సరిపోయింది. ఈ మాత్రం ఇలా లూజ్ ఉండాలండి. లూజ్ ఉంటేనే మనకు మంచిగా ఏగి తినడానికి కూడా బాగుంటుంది. ఇంకా మరీ గట్టిగా కలపాల్సిన అవసరం లేదు. మనం సర్వపిండి ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకోవాలండి. నాన్ స్టిక్ ప్యాన్ అయినా మన దోశ ప్యాన్ అయినా డైలీ మనం చేసుకుంటాం చూడండి మూకుళ్ళు, ఆ మూకుళ్ళో కూడా బాగా వస్తుంది. మధ్య మధ్యలో హోల్స్ పెట్టాలండి ఉడకడానికి. ఎంత సన్నగా చేసుకున్నా వస్తుంది, బాగానే వస్తుందండి, ఇరిగిపోకుండా వస్తుంది. కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఆ హోల్స్లో. అలాగే నేను మూకుట్లో కూడా పెట్టాను. మూకుట్లో అయినా మంచిగానే వచ్చిందండి. టేస్ట్ బాగుంది, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. మనం పిండిలో ఆయిల్ పోసాం కాబట్టి అండి కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. ఈ హోల్స్లో ఒక పావు స్పూన్ అంత ఆయిల్ వేసుకుంటే సరిపోద్దండి. అలాగే స్టవ్ ఆన్ చేసుకుని హైలో పెట్టేసుకోవాలి. ఫస్ట్ కొంచెం కొంచెం ఒక్కొక్క డ్రాప్ అలా వేసుకుంటే సరిపోద్దండి, ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు. నేనే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసేసానండి, అంత అవసరం లేదు అసలు. ఫస్ట్ హైలో ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు అలా ఉంచి, మనకు తెలుస్తుంది కదండి అడుగున అడుగున మరీ మాడిపోకుండా హైలో పెట్టేసి ఉంచాలి ఒక మూడు నాలుగు నిమిషాలు. తర్వాత మీడియంలో పెట్టేసండి, సిమ్లో సిమ్లో అయినా పెట్టేసి మూత పెట్టేయాలి.
సిమ్లో పెట్టేస్తే అండి అడుగున మంచిగా మనకు ఒకే ఈవెన్గా కరెక్ట్ కలర్లో వస్తుంది. హై పెట్టేస్తే అండి మాడిపోద్ది. సిమ్లో పెట్టి ఉడికే వరకు చూసుకోవాలి. తొందరగానే ఉడికిపోతుందండి, పలసగా పెట్టాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. నాన్ స్టిక్ ప్యాన్ అయితే అండి తీయటానికి కూడా ఈజీగా వచ్చేస్తుంది. తిరగేయాల్సిన అవసరం లేదండి, కానీ నేను ఊరికే తిరగేసాను అలాగా. ఇలా ఒకసారి తిరగేసి జస్ట్ జస్ట్ తిరిగేసి తీసేసుకోవాలండి, సరిపోద్ది. మంచిగా వచ్చిందండి. ఈవినింగ్ టిఫిన్కి పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు, కాలేజీ నుంచి వచ్చినప్పుడు ఇది పెడితే అండి ఇష్టంగా తింటారు. వేడివేడిగా కరకరలాడుతూ బాగుంటుందండి. ఇలా మూకుట్లో కూడా నాకు బాగానే వచ్చింది. ఊరికే ఒకసారి మీకు చూపిస్తున్నాను, మూకుట్లో కూడా బాగా వస్తుందని. నేను అతుక్కుపోద్దేమో అనుకున్నాను కానండి, అతుక్కుపోలేదు. అలాగే మూడు నిమిషాలు అలా హైలో పెట్టేసి సిమ్లో పెట్టి మూత పెట్టాను. మూత పెడితే అండి మనకి ఆవిరికి నీళ్లు చుక్కలు పడతాయి కాబట్టి బాగుంటుందండి. ఇది కూడా బాగానే వచ్చింది. ఇలా మీరు కూడా ఒకసారి చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా బాగా వచ్చిందండి, పేపర్ కింద మంచిగా వచ్చింది, కరకరలాడుతూ వచ్చింది. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.